పట్టణంలో రోజు రోజుకి ఈ ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ వాడకం ఎక్కువ అవుతుంది. ఈ వాడకం ఎక్కువ అవడం వలన ముఖ్యంగా శానిటేషన్లో అనేక రకాల సమస్యలు తలెత్తుతున్నాయి. ముఖ్యంగా ఇవన్నీ కూడా ఈ కాలువల్లో, డ్రైన్స్లో వెళ్ళడం వల్ల అక్కడ వాటర్ అన్నీ కూడా స్టాగ్నేట్ అయిపోయి దోమలు లార్వా డెవలప్ అయ్యి ఎక్కువ దోమలు ఏర్పడుతున్నాయి. సో వ్యాపారస్తులు, ప్రజలు అందరూ అర్థం చేసుకుని ఈ ప్లాస్టిక్ అనే వాటిని వాడకాన్ని 120 మైక్రాన్స్ కంటే తక్కువ ఉన్నటువంటి కవర్లు ఎవరు కూడా వాడడానికి వీలు లేదు. అదేవిధంగా వీటిలో ఆహార పదార్థాలు వేస్ట్ అంతా కట్టి రోడ్డు మీద వేయడం, ఆవులన్నీ కూడా వాటిని తినడం, ఆవులన్నీ తినడం వలన వాటికి ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. అదేవిధంగా కుక్కలు వాటి కోసం రోడ్డు మీదకి రావడం ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా వేస్ట్ ఫుడ్ని కవర్లలో కట్టి రోడ్డు మీద దయచేసి వేయకండి. పురపాలక సంఘంలోని వచ్చే వెహికల్స్కి మాత్రమే ఆ వేస్ట్ అంతా కూడా ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ ప్లాస్టిక్ కవర్లలో చాలామంది, కొంతమంది టీ షాపుల వాళ్ళు టీని ప్లాస్టిక్లో పార్సల్ పంపిస్తున్నారు. ఇది చాలా డేంజరు. ఎందుకంటే వేడి వేడి టీని ప్లాస్టిక్ కవర్లో వేయడం వల్ల ప్లాస్టిక్ కొంత భాగం కరిగిపోయి ఆ టీలో కలిసిపోయి దాన్ని తాగిన వాళ్ళకి తొందరగా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంది. తప్పకుండా క్యాన్సర్ వస్తుంది, ఇంటికి ఒకరికి వస్తున్నాయి ఇప్పుడు క్యాన్సరు. కాబట్టి టీ కొట్ల వాళ్ళు కూడా ఎవరు కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్లాస్టిక్ కవర్లలో టీ పార్సిల్ ఎటువంటి పరిస్థితుల్లో పంపకూడదు. అలా ఎవరైనా టీ పార్సిల్స్ ప్లాస్టిక్ కవర్లో పంపినట్లు మేము ఎక్కడైనా చూసామంటే మాత్రం ఆ టీ బంక్ని సీజ్ చేయడం కూడా జరుగుతుందని మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకోవాలి, వ్యాపారస్తులు అందరూ అర్థం చేసుకోవాలి. మనకు అన్నిటికంటే ముఖ్యం ఆరోగ్యం కాబట్టి మనం అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఈ ప్లాస్టిక్ యూసేజ్ని బాగా తగ్గించుకోవాలి. ముఖ్యంగా వేడి వస్తువులు ప్లాస్టిక్ కవర్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా వేసి పంపకూడదు. అదేవిధంగా టీ, ముఖ్యంగా టీ, పాలు ఇవన్నీ వేడి టీ, వేడి పాలు ఇవన్నీ కూడా ద్రవ పదార్థాలు ఏది కూడా వేడి చేసినటువంటి ప్లాస్టిక్ కవర్లో పార్సల్స్ పంపకూడదు. అలా పంపితే తప్పకుండా యాక్షన్ తీసుకుంటాము. ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. 120 మైక్రాన్స్ కంటే తక్కువ ఉన్నటువంటి కవర్లు ఎవరు కూడా వాడకూడదు. అలా వాడితే కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. Thank you.